సూపర్ బ్రో అసలు తమనన్న చింపేశాడు అసలు ఫస్ట్ హాఫ్ ఫైట్ ఎలా ఉంది అదే బ్రో ఇంటర్వెల్ ముందు వస్తుంది నిజంగా గూస్ బస్ పక్క నిజంగా చెప్తున్నాను మార్క్ మై వర్డ్స్ పిచ్చేకపోతారు నిజంగా అందరూ అంత బాగుంది అదే విధంగా ఇప్పుడు చూస్తే తలకాయ తోటి దృష్టి తీస్తాడు కదా అది ఆ సీన్ ఎలా ఉంది లేస్ లేజాయి బ్రో జనాలు సీటు లేస్ అయి మామూలు కాదు పిచ్చేకపోయారు నిజంగా సెలబ్రేషన్ అంటే ఇది చింపేశారు నిజంగా నో ఇంకా ఎంత కలెక్షన్ రావచ్చు ఎత్తేస్తాడు ఇంకా ఓజీ ఎత్తేస్తారు అనుకుంటా ఓకే మీరు ఎంత రేటింగ్ ఇస్తారు ఫైవ్ ఆఫ్ ఫైవ్ ఓకే థ్యాంక్ యూ బ్రో న్యూటన్ లేడు ఐన్షన్ లేడు ఉన్నది ఒక బోయ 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 గారి లో న్యూటన్ థర్డ్లో మర్చిపోండి ఐన్షన్ గారి బల్బుని మర్చిపోండి ఇక్కడికి వస్తే మొత్తం స్క్రీన్ పైన బోయపాటి గారి బాలయ్య గారి మాసే అంతకు మించి ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తారు ఈ సినిమాకి వచ్చి అదిరిపోయింది సినిమా అయితే వింటర్గా జనాలు ఒంటి మీద చొక్కాలు ఉన్నాయి లేకపోతే చించుకొని బయటకు వెళ్ళేవాళ్ళు అలాంటి పక్క ఒక కమర్షియల్ మాస్ మూవీ అగ్రీట్ ఓన్లీ స్క్రీన్ పైన చూడాలి అది కూడా ఈ పీవీఆర్ పీవీపీలు వదిలేయండి సింగిల్ స్క్రీన్స్కి వచ్చి రచ్చ ఎంజాయ్ చేసే ఫస్ట్ ఆఫ్ ఫైట్ ఎలా ఉంది ఫస్ట్ హాఫ్ ఏంటన్నా సెకండ్ హాఫ్ ఏంటన్నా సినిమాలో ఉన్నవి బయట మాసే ఆది గారు సెకండ్ లో కొంచెం సేపే ఉన్నారు కానీ మిగతాదంతా బాలయ్య గారి మాసే అక్కడ సినిమా మొత్తం అన్న అదే అన్న ఏ లాలు మర్చిపోండి ఆయన కొడితే మార్చి వెళ్ళాలంటే వెళ్తారు కూడా మేము దానికి అరుస్తాం కూడా అలాంటి మా సినిమా ఇది దీంట్లో లాజిక్లు వెతకాలి ఎలిమెంట్స్ చూడాలి సినిమాకి రావద్దు అంతే అందుకే ఆది గారు ఒక ట్వంటీ మినిట్స్ ఉంటారు ఉన్నంతసేపు అరబించదిలేశారు అంటే ఆయన ఒక నెగిటివ్ క్యారెక్టర్లో చూపించారు కానీ అరబించి వదిలేశారు కానీ ఒక పర్టికులర్ వీలనంటే సినిమాకి ఎవరు ఉంటారు కంప్లీట్లీ ఫారెన్ ఫారెన్ వాళ్ళ బయో వాళ్ళ చూపించారు కాబట్టి చాలా అంతకుముందు ఇప్పుడు చూస్తే సరైన యాక్ట్ చేశారు కదా అది బాగుంది అంటే దాంట్లో బాగుంది అంటే సరైన ఆయన ఫుల్ టైం విలన్ ఇందులో ఏంటంటే ఒక ట్వంటీ మినిట్స్ ఒక నెగిటివ్ తాంత్రికుల్లో ఉంటాడు అంటే కంప్లీట్ రోల్ అయితే అతనికి కాదు సినిమాలో అంతే అంటున్నా ఈ సినిమాలో విలన్ అంటే వేరే కంట్రీ వాళ్ళు ఎవరైతే బయో వారు ఇండియా మీద ఎంత కలెక్షన్స్ రావచ్చు అంటారు కలెక్షన్స్ ఎవరికి కావాలన్నా బీసీ సెంటర్లు అయితే దత్తరిగిపోతాయి ఈ పండగ సునామే బాలయ్య గారి సునామే ఉంటుంది అలాంటి సునామే మీ ఉద్దేశంలో ఎంత రైటింగ్ ఇస్తారు మూవీకి ఒక పక్కా కమర్షియల్ మూవీగా చూడాలంటే ఫోర్కి ఫైవ్కి ఫోర్ ఇస్తాను లేదు నాకు ఒక స్టోరీ కావాలి దానికంటే థియేటర్ వైపు రావద్దని చెప్తాను నేను థ్యాంక్ యూ బ్రో యూ బాలకృష్ణ ఎలా చేస్తాడు బోయపాటి జై భోయపాటి జై బోయపాడి స్టోరీ పరంగా ఎలా ఉందండి స్టోరీ అనగా దైవత్వం చూపించాడు చాలు మనిషికి అది కావాలిగా సినిమా దైవత్వముడు కల్లా బ్లాక్ బాస్ట్ దేవుడిని చూడాలి సినిమా కాదు జై భోగి డైలాగ్స్ డైలాగ్ ఉంది జై భోగి బాడెండ్ అన్ని వచ్చేస్తాయి అందులో బాలకృష్ణ తప్పు దాంట్లో ఓకే అండి థ్యాంక్ యూ బ్రో హాయ్ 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 ఉన్న ప్రతి సీన్ బ్లాక్ బస్టర్ థియేటర్ లో మీరు మీరు ఇప్పుడు చూసారుగా ఎట్లా అనిపించింది మీకు అందరిని ఇక్కడ ఎవరు అనియో బ్లాక్ బస్టర్ అంటారు నాదే అదే ఫీలింగ్ ఇంటర్వెల్ లాస్ట్ అసలు డోంట్ మిస్ ఇట్ ఓకే బాల్యా బాబుని గాడ్ లెవెల్ ఎలివేషన్ బోయబాటి సార్ ఏదైతే చూపించారో నెక్స్ట్ లెవెల్ నాకు మాటలు వస్తాయి ఇప్పుడు హిస్టరియల్ ఉన్నా బయటకు వచ్చి సో ప్లీజ్ ఎక్కువ టెక్నికల్ క్వశ్చన్స్ అడగకండి నాది మైండ్ బ్లాక్ అయి ఉంది శివుడిని ప్రత్యక్షంగా హనుమంతుడిని ప్రత్యక్షంగా బాల్యాబుని ప్రత్యక్షంగా చూసినాక కొద్దిగా మైండ్ బ్లాక్ అయి ఉంటుంది సో మాటలు సరళంగా రావు సో ఇప్పుడు నాకు అది ఉంది అనమాట డైలాగ్ పరంగా ఎలా ఉంది ఎక్సలెంట్ ఉందండి ఒకటి ప్రీమియర్ కాబట్టి జనాల అరుపులకు డైలాగ్లన్నీ క్లియర్గా వినిపిస్తుంది ఓన్లీ పునకాలే సీన్లు ఎలివేషన్లు గాడ్ లెవెల్ ఎలివేషన్ నెక్స్ట్ లెవెల్ అంటే తలకాయతో దిష్టి తీయడం అనేది ట్రోల్ అవుతుంది దాని మీద ఎలా ఉంది అసలు ఆ సీన్ ఆ ట్రోల్ చేసిన వాళ్ళకి కూడా దిష్టి తీశారు బాలే బాబు ఒకటే షార్ట్లో ప్లీజ్ మీరు ఏదైనా చేసుకోండి ఇంట వెనకాల కీబోర్డ్ మీద ఇష్టమైన టైప్ చేయొచ్చు నేనేమంటున్నాను అంటే మీరు థియేటర్కి వచ్చి చూడండి ప్లీజ్ మీరు కూడా మారిపోతారు నాస్తికులారా ఓ ట్రోల్ నాస్తికులారా థియేటర్కి వచ్చి దైవ సన్నిధిలో చేరండి జై బాలయ్య సో కలెక్షన్స్ అంతా ఆ రియల్లీ హోప్ ఇది చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది థియేటర్ కి కుప్పలు కుప్పలుగా వచ్చి తెలుగు సినిమాకి ఒక మంచి బ్లాక్ బస్టర్ రావాలని కోరుకుంటారు మీ ఉద్దేశంలో రేటింగ్ ఎంత ఇస్తారు ఈయనగా సార్ దేవుణ్ణి చూసాక రేటింగ్లు ఉండవు సార్ బట్ బాలయ్య బాబు ఉన్న ప్రతి సీన్కి అవుట్ గివ్ ఫైవ్ వన్ ఫైవ్ సార్ బాలయా బాబుకు ఉన్న ఆయన ఆరా నెక్స్ట్ లెవెల్ ఆయన ఏది చేస్తున్నా వావ్ ఒక దేవుడి పవర్ ఒకర్లోకి వస్తే ఇలా ఉంటుందా అని నిజంగా అనిపించింది సో దట్స్ మై ఎస్ ఫీడ్బ్యాక్ ఓకే బ్రో థ్యాంక్ యూ సినిమా పడింది చేసుకోవాల్సింది అక్కడ సెలబ్రేషన్స్ ఓకే సో అంటే లేకపోతే డైలక్ట్ కానీ చాలా అన్ని అన్ని చాలా బాగా అన్ని చాలా బాగా ఇయర్లీ ఎండ్ చేసే విధానం కూడా ఈ సినిమాతో చాలా సినిమా చూసి జై బాలయ్య అవుట్ మామూలుగా లేదు లోపల ఫస్ట్ ఆ ఫైట్ ఎలా అనిపించింది అవుట్ ఆఫ్ ద వరల్డ్ నెక్స్ట్ లెవెల్ రియలీ రియలీ గుడ్ స్టఫ్ డైలాగ్ వర్షం కానీ మాటలు లేవు బ్రో వన్ అవర్ కొంచెం ల్యాగ్లా స్టార్ట్ అయింది కొంచెం బోర్ కొట్లా సరే ఏదైతే ఇంటర్వల్ దగ్గర నుంచి పెద్ద బాగా ఎంట్రీ ఉంటుందో ఎక్స్ట్రాడనరీ కనిపించింది బాంబో పిక్స్ పెట్టిపోయింది ఇంటర్వల్ బ్లాక్ అయితే ఇంతకు మించి ఇంకా హై ఉండదు అన్న ఇంట్లో ఉన్నప్పుడు సెకండ్ హాఫ్ ఏదైతే స్టార్ట్ అవుతుందో ఎక్స్ట్రాటరీ సెకండ్ హాఫ్ అయినా డైలాగ్స్ అయినా ఎలివేషన్స్ అయినా సరే లేదంటే కొన్ని ఎలివేషన్ సీన్స్ అయినా సరే ఎక్స్ట్రాటర్ కనిపించాయి ఎక్కడ కూడా వన్ పర్సెంట్ డిసప్పాయింట్ ఎక్కడ చేయరు మీరు ఒక ఫ్యాన్ అని వస్తే మాత్రం మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది అలాంటి థియేటర్ ఎక్స్పెన్స్ ఇస్తాడు అక్కడ అటు ఎక్స్ట్రా ఎక్స్ట్రానరీగా ఉంది అండ్ మెయిన్గా ఏంటంటే ఒక తల్లి గురించి చెప్పే డైలాగ్స్ అయినా లేదంటే ఒక దేవుడి గురించి చెప్పే డైలాగ్స్ అయినా లేదంటే శివుడు గురించి చెప్పే డైలాగ్స్ అయినా సన్నతంత ధర్మం గురించి చెప్పే డైలాగ్స్ అయినా సరే ఎక్స్ట్రాడరీ వచ్చే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే డైలాగ్స్ అయితే పడ్డాయి ఎక్స్ట్రాడరీ అన్న ఈ మధ్య కాలంలో ది బెస్ట్ అని చెప్పుకోవచ్చు ఎలా ఉంది అది ఎక్స్పెక్టెడే కాకపోతే ఏంటంటే కావాల్సిన ఎలివేషన్ ఇచ్చారు ఓకే ఇంతకు మించి ఇంకా ఎలివేషన్ ఎవరు అనుకో ప్రతిసారి కూడా సెకండ్ హాఫ్ ఏదైతే ఉంటుందో ఒక వన్ అవర్ సీక్వెన్స్ మొత్తం ఉంటుంది ఎక్స్ట్రా చెప్పుకోవచ్చు ఎక్కువచ్చున్నా మీరు బాలయబాబు సినిమాలో ఇలాంటి ఎలివేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు ఆ లెవెల్ పడింది డైలాగ్స్ ఇవన్నీ సరే చాలా బాగా అనిపించింది చాలా అనిపించింది ఫస్ట్ హాఫ్ ఏదైనా హైలైట్ ఉందంటే ఒక జాజ్గా సాంగ్ ఒకటి నెక్స్ట్ ఇంటర్వ్యూ బ్లాక్ ఒకటి మామూలుగా ప్రతి ఒక్కరు అమ్మాయిలు కూడా ఎగురుతున్నారు ఆ లెవెల్లో ఉంది అది మెయిన్ కూడా ఏంటంటే మ్యూజిక్ ఒకటే మీద కొంచెం డిసప్పాయింట్ అనిపించింది చెవులో కాటన్ పెట్టుకున్నా సరే ఎందుకు మరీ లౌడ్గా అనిపించింది బీజం వరకు అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అనిపించింది బట్ ఓవరాల్గా పార్ట్ వన్ వన్ పర్సెంట్ అంటే పార్ట్ టూ టూ హండ్రెడ్ పర్సెంట్ ఆ లెవెల్లో ఉంది ఎందుకంటే సీక్వెన్స్ కొన్ని అయితే అనిపించింది చాలా ఉన్నాయి అన్న అదేనే కాదు ఇంకోటి హెలికాప్టర్ వింగ్స్తో గాల దిబ్బ ఒక సీక్వెన్స్ ఉంటుంది అది మైండ్లో తిరుగుతుంది ఇంకా చాలా బాగుంది కొన్ని ఎలివేషన్స్ అయితే మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు కాకపోతే ఏంటంటే మీరు ఫిజిక్స్ లాజిక్స్ మ్యాథ్స్ అవన్నీ కొంచెం పక్కన పెట్టి బోయ్ సినిమాలో వస్తే మాత్రం మీకు లైఫ్ లాంగ్ థియేటర్లు ఎక్స్పెన్స్ చేస్తాడు అది గుర్తుండిపోతుంది చాలా బాగుంది ఎక్స్ట్రా అని చెప్పుకోవచ్చు కలెక్షన్స్ ఎంత రావచ్చు మేబీ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ గ్రాస్ రావచ్చు బట్ ఓకే ఆయన కెరీర్లో బెగ్ బిగ్గెస్ట్ రెడీ అవుతుంది మీ ఉద్దేశంలో రేటింగ్ ఎంత ఇస్తారు ఫస్ట్ ఆఫ్ ఆర్ కొంచెం డిసప్పాయింట్ అవుతుంది ఎందుకంటే ఫస్ట్ వన్ అవర్ పెద్ద సినిమాలు ఏం లేదు కొంచెం ల్యాక్